నేను నీ రిషినే పొగరు, మనమిద్దరం ఈ నైట్ ఒకటైపోదామా అని రిషి అయితే వస్తారా చేపట్టుకొని అడుగుతూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వసుధార నిద్రపోతూ ఉంటే రిషి అయితే వసుధార కోసం ఆలోచిస్తూ ఉంటాడు. తన అన్నం తిని పనుకుందా లేదో. నేను రిషిని అయితే రిషినని చెప్పలేను, కానీ తను మాత్రం నేనే రిషి సార్నని స్ట్రాంగ్గా చెప్తుంది. నేను రంగా క్యారెక్టర్లో ఉండి ఇప్పుడు నేను రంగాన్ని కాదనుకుంటే రంగాన్ని నమ్ముకున్న రంగా వాళ్ళ నాయనమ్మ, రంగా వాళ్ళ మరదలు వీళ్ళందరూ ఏమైపోతారు? ఇప్పుడు నేను రిషిని ఒప్పుకోవటం కరెక్ట్ కాదు. ఎలాగోలా వసుధారకి మాత్రం నేను రిషిని అని నమ్మించి ఇక్కడి నుంచి పంపించాలని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. సరే అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోతుండగా వస్తారా నిద్రపోతున్నట్లు రిషికి కనిపిస్తూ ఉంటుంది. ఈ పొగరిని ఒకసారి కళ్ళారా చూసుకొని నా రూమ్కి వెళ్ళి పనుకుంటానని వస్తారా రూమ్కి అయితే వెళ్ళబోతుంటాడు. ఇంట్లోకి అక్కడికి సరోజ వచ్చి బావా అని పిలుస్తూ ఉంటుంది. బావా అని పిలవటంతో ఏంటి అని చెప్పేసి ఇంకా రంగా అంటుంటాడు. ఏంటి బావా అలా వెళ్తున్నావు అంటే, ఏం లేదులే, నువ్వు వెళ్ళు మీ ఇంటికి, అయినా ఈ టైం దాకా నువ్వు మీ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ఇంకా సరే బావా వెళ్తున్నాను, వెళ్ళి నీ రూమ్లో పనుకో అంటే, నేను వెళ్ళి పనుకుంటాలే కానీ నువ్వు వెళ్ళు అని చెప్పేసి రంగా అనటంతో సరే అని చెప్పేసి సరోజ వెళ్ళిపోతుంది. ఇంక రిషి అయితే వస్తార దగ్గరికి వెళ్ళి వస్తాను చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. వస్తారికి మెలకు వచ్చి పైకి లేచి చూడగానే రిషి ఉంటాడు. సార్ మీరా అని చెప్పి అంటూ ఉండగా, నేనే వస్తారా నీ రిషిని అని చెప్పి రిషి వస్తారా చేపట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. మీరు రంగా రంగా అంటుంటే నా మనసుకు చాలా బాధ అనిపించింది సార్. మీరు నిజంగా రిషి సార్ అని నా మనసుకు తెలుసు, కానీ మీరు ఎక్కడో రంగా అనేలేకే నేనేం చేయాలో నాకు అర్థం కాక సైలెంట్గా అయిపోయాను సార్. అయినా మీరు ఎందుకు సార్ రంగా క్యారెక్టర్లో ఎందుకున్నారు, అసలు ఆ రంగా ఎవరు అంటే, అవన్నీ నేను తర్వాత చెప్తాను వస్తారా అని చెప్పి వస్తారని ప్రేమకు దగ్గరగా తీసుకుంటాడు. వస్తారా కూడా రిషికి ప్రేమగా దగ్గర అవుతుంది. ఇంకా వస్తారతో రిషి ఒకటి అంటుంటాడు, చూడు వస్తారా, మా అమ్మ చివరి కోరిక ఏంటో నీకు తెలుసు కదా అనగానే, ఏంటి సార్ అని వస్తారా అడుగుతుంటాడు. అంటే మీ జగతి మేడం కోరిక నువ్వే మర్చిపోయావా? అంతేలే పొగరు, నేను దూరం అయిపోయాకే మీ మేడం మాటలు కూడా దూరం అయిపోయాయి, మీ మేడం కోరికలు కూడా మర్చిపోయావు అంటే, అయ్యో సార్ అదేం లేదు అంటే, మేడం చివరిసారిగా మన చేతిలో కన్ను మూస్తూ ఏం చెప్పారు అని చెప్పి రిషి అంటుంటాడు. పిల్ల పాపలతో మీరు సంతోషంగా ఉండాలని దీవించారు సార్, దాని గురించేనంటే, అవును వస్తారా, ఇప్పుడు నేను రంగాగా ఇక్కడే ఉంటాను, తిరిగి మన కాలేజీకి అయితే రాలేను, మన కాలేజీ సామ్రాజ్యాన్ని నువ్వే నిలబెట్టాలి, నేను నీ రిషినే, మన ఇద్దరం ఒకటవుదాం వస్తారా అని చెప్పి రిషి అయితే వస్తారని దగ్గరికి తీసుకుంటాడు. వస్తారు ఇంకా ప్రేమగా రిషికి దగ్గర అవుతుంది. దగ్గర అయ్యి ఇద్దరు అయితే ఒకటైపోతారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రిషి అయితే చూడు వస్తారా, ఇంకెక్కడి నుంచి నువ్వు వెళ్ళు, నేను జరిగిందంతా నీకు తర్వాత చెప్తాను, ఎప్పటికప్పుడు మనం ఇప్పట్లాగే కలుసుకుందాం అని రిషి అంటుంటాడు. అలాగే సరే అని ఇంక వస్తారా కళ్ళు తెరిచి చూడగానే రిషి అయితే ఉండడు. ఇదంతా డ్రీమ్గా ఉంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటని మన ఛానల్ చూద్దాం ఫ్రెండ్స్.